Peace be with you. ప్రియ సహోదరి సహోదరులారా, నిరాశలో దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఒక యవ్వన బిడ్డ తన యొక్క జీవితంలో తన యొక్క చదువులన్నీ కూడా ముగించుకున్న తర్వాత ఒక మంచి వ్యాపారాన్ని ప్రారంభించాలి, ఒక బేకరీ షాపుని ఏర్పాటు చేసుకోవాలి, ఆ యొక్క వ్యాపారంలో తాను ముందుకు అడుగులు వెయ్యాలి అని చెప్పేసి ఎంతో ఆశ కలిగి ఉన్నటువంటి ఆ యవ్వన బిడ్డకి కుటుంబంలో ఉన్నటువంటి ఎవరు కూడా ఆ సమయంలో సహాయాన్ని అందించలేదు, ఎవరు కూడా సపోర్ట్ చేయలేదు. అందరూ కూడా తన యొక్క ఆలోచనను తృణీకరించారు, తన యొక్క ఆలోచనలు తప్పుపట్టారు. కానీ ఆ బిడ్డ మాత్రము తన జీవితంలో మంచిగా ఎదగాలి అంటే వ్యాపారాన్ని ప్రారంభించాలి అని చెప్పేసి తన యొక్క ఆశలతోటి తన యొక్క కుటుంబాన్ని విడిచిపెట్టి ఒక పెద్ద పట్టణానికి వెళ్ళి అక్కడ చిన్న చిన్న పనులు చేసుకుంటూ డబ్బును సమకూర్చుకుంది. ఇలాగ కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత తాను సమకూర్చుకున్నటువంటి ఆ యొక్క డబ్బుతోటి ఒక చిన్న ప్రదేశంలో, మెయిన్ రోడ్డు కాకుండా ఆ మెయిన్ రోడ్ నుంచి కొద్దిగా లోపలికి ఉన్నటువంటి ఒక చిన్న ప్రదేశంలో ఒక చిన్న వ్యాపార షాపును తాను కొనుగోలు చేసుకుంది. కొనుగోలు చేసుకొని తన యొక్క ఆశలతోటి ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ యొక్క వ్యాపారాన్ని ఆ బిడ్డ ప్రారంభించింది. ఆ రోజు తాను ప్రారంభించబోతున్నటువంటి ఆ యొక్క షాపు ఎంతో ఆనందంతో ఆ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించింది. ఉదయం నుంచి ఆ బిడ్డ వేచి చూస్తూ ఉంది, కస్టమర్స్ వస్తారు అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నప్పటికీ మధ్యాహ్నమైంది, ఏ ఒక్కరూ కూడా ఆ యొక్క షాపులోనికి రాలేదు. ఎంతో నిరుత్సాహపడిపోయింది. సాయంత్రం వరకు అలాగనే కూర్చొని ఉన్నది. అయినా కూడా ఎవరు కూడా ఆ యొక్క షాపు దగ్గరికి రాలేదు. అయ్యో, ఈ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించానే, ఎవరు కూడా ఈ యొక్క షాపు దగ్గరికి రావటం లేదే అని చెప్పేసి ఎంతో నిరాశతోటి నిరుత్సాహంతో ఆ బిడ్డ ఆ రోజు ఆ షాప్ను మూసివేసి కొద్దిగా ప్రశాంతంగా ఉండాలని చెప్పేసి ఆ బయటికి ఒక్కతిగానే వెళ్ళి తిరుగుతూ ఉన్నది. మరలా మరుసటి రోజు అదే నిరాశతోటి వచ్చింది. ఆ షాప్ దగ్గర రోజంతా కూర్చుంది. అయినా కూడా ఎవరు ఆ యొక్క షాప్ దగ్గరికి రాలేదు. నిరాశ చెందిపోయింది. ఇలాగ కొన్ని రోజులు గడిచిపోయాయి. ఎంతో ఉత్సాహంతో ప్రారంభించినటువంటి ఆ వ్యాపారం కాస్త ఎవరు రాకుండా మూయవేయబడుతూ ఉన్నదే. అయ్యో, నేను తీసుకున్నటువంటి ఈ యొక్క ఆలోచన, ఈ యొక్క డిసిషన్ తప్పేమో అని చెప్పేసి ఎంతో నిరుత్సాహపడిపోయింది. ఒకరోజు నిర్ణయించుకుంది, ఇంకా షాపును మూసేద్దాం, ఇది అంతా కూడా వ్యర్థమే, అనవసరంగా డబ్బంతా కూడా దానికోసం వెచ్చించాను, సంపాదించిన సంపాదన అంతా కూడా ఈ యొక్క వ్యాపారం కోసం వెచ్చించానే అని చెప్పేసి నిరుత్సాహపడిపోయింది. ఇంకా మరుసటి రోజు వచ్చి ఆ యొక్క షాపును కాస్త అమ్మివేద్దాము అని చెప్పి నిర్ణయం తీసుకుంది.
ఆ రోజు ఉదయాన్నే లేచి యథావిధిగా తన యొక్క షాప్ దగ్గరికి వచ్చి చూసేసరికి ఒక పెద్ద క్యూ అక్కడ ఉండటం తాను చూసింది. ఒకసారిగా ఆశ్చర్యపోయింది. ఎవరు వీరంతా, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి ఎంతో ఆశ్చర్యంతో పరుగు పరుగున ఆ షాపు దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఆ షాపు ముందు నిలబడి ఉన్నటువంటి ఆ క్యూ అంతా కూడా ఎవరో కాదు, తన యొక్క తల్లిదండ్రులు, తన యొక్క అన్నదమ్ముళ్ళు, తోబుట్టువులు, బంధుమిత్రులు, తన అనుకున్న వాళ్ళందరూ కూడా ఆ రోజు ఆ షాప్ ముందు నిలబడి ఆ యొక్క వ్యాపార స్థలంలో, ఆ యొక్క వ్యాపారంలో తనకు తోడుగా ఉండాలి అని చెప్పేసి తనతో పాటు నిలబడ్డారు. ఎప్పుడైతే వారి ప్రజలందరూ కూడా వారి వారిని చూసిందో, తన తల్లిదండ్రులు, బంధుమిత్రులను, శ్రేయోభిలాషులను వారందరినీ కూడా అక్కడ చూసిందో, ఆ యొక్క వ్యాపార స్థలంలోకి ఇంతమంది గుంపులు గుంపులుగా ఉండటం చూసినటువంటి అనేక మంది, అక్కడ ఉన్నటువంటి ఆ మార్గంలో వెళ్తున్నటువంటి వారు కూడా అనేక మంది, అయ్యో ఏమిటి ఇక్కడ ఇంత గుంపులుగా ఉన్నారే, ఏమిటి ఆ జరుగుతుంది అని చెప్పేసి అక్కడికి వచ్చి చూసినప్పుడు ఆ యొక్క షాపును వాళ్ళు గమనించారు. ఆ రోజు నుంచి ఆ షాప్కి అనేక మంది కస్టమర్స్ రావడం, తాను స్థాపించినటువంటి, తాను తీసుకున్నటువంటి ఆ యొక్క వ్యాపారంలో దిగ్విజయంగా ముందుకు అడుగులు వేయటము ప్రారంభించింది. ఇంకా ఆ రోజు నుంచి తాను వెను తిరగలేదు. ఆ యొక్క వ్యాపారం దిగ్విజయంగా ముందుకు అడుగులు వేసింది. మరి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ బిడ్డ జీవితంలో తాను నిరుత్సాహానికి గురైనప్పుడు, నిరాశకు లోనైనప్పుడు తన కుటుంబీకులు, తన బంధుమిత్రులు తనకు తోడుగా నిలిచారు. మరి అదే రీతిగా క్రీస్తు ప్రభువు మనకి తోడుగా నిలిచే దేవుడు, మన నిరాశలో మనతో ఉండే దేవుడు, మనతో నడిచే దేవుడు. అలనాడు మనం చూసినట్లయితే క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత ఆ శిష్యులు, పేతురు గారు తక్కిన శిష్యులందరూ కూడా నిరాశతోటి ఇంకా అంతా అయిపోయిందిలే అని చెప్పేసి వారు ప్రారంభంలో ఏ పని అయితే చేస్తూ ఉన్నారో మరలా అదే పనికి వెళ్ళిపోయారు. చేపలు పట్టుకోవడం ప్రారంభించారు. ఆ సమయంలో క్రీస్తు ప్రభువు వాళ్ళ మధ్యకు వచ్చి నిలబడుతూ ఉన్నాడు. ఆ సరస్సు తీరమున వాళ్ళందరూ కూడా చేపలు పడుతూ ఉన్నప్పుడు ఆ సరస్సు తీరానికి ప్రభు చేరాడు. పునరుత్థాన క్రీస్తు చేరినప్పుడు ప్రారంభంలో వారు గమనించలేదు, అక్కడికి వచ్చింది క్రీస్తే అని చెప్పేసి. కొద్దిగా దూరం వెళ్ళి మీరు చేపలకి వల వెయ్యండి అని చెప్పేసి క్రీస్తు ప్రభు చెప్పినప్పుడు అప్పుడు పేతురు గారు గ్రహించారు, ఈయన నిజంగా ప్రభువే అన్న సత్యాన్ని గమనించినటువంటి పేతురు గారు పరుగు పరుగున ఆయన దగ్గరికి వచ్చి ఆయన పాదముల పై పడి, ప్రభువా నన్ను క్షమించయ్యా అని చెప్పేసి చేసినటువంటి ఆ ప్రార్థన చూడండి. ప్రియ దేవుని బిడ్డల, అపోస్తలులందరూ కూడా నిరాశలో ఉన్నప్పుడు ప్రభువు వారి మధ్యకు వచ్చాడు, వారితోనే ఉన్నాడు. నేను ఉన్నాను మీతో అని చెప్పేసి వారికి ఉన్నటువంటి నిరాశనంతా కూడా తీసివేశాడు, ఆ నిరుత్సాహానంతా కూడా తీసివేశాడు, వాళ్ళ ఉత్సాహాన్ని నింపాడు. ఎప్పుడైతే ఈ యొక్క నిరాశనంతా కూడా వాళ్ళ నుంచి తీసివేశాడో వారు మరలా ప్రభుని శుభవార్తను ప్రకటించడానికి ముందుకు అడుగులు వేశారు. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి అనేకసార్లు మన జీవితంలో కూడా ఆ యవ్వన బిడ్డ వలె నిరాశ పడిపోతుంటాం. ప్రారంభించినటువంటి పని అయ్యో సరిగా జరగటం లేదే, ప్రారంభించినటువంటి వ్యాపారం అయ్యా సరిగా వెళ్ళడం లేదే, ప్రారంభించినటువంటి ఈ చిన్నపాటి పని కూడా ముందుకు సాగటం లేదే అని చెప్పేసి కొద్ది రోజులలోనే, కొద్ది నెలల్లోనే నిరాశ పడిపోతూ ఉంటాం. ఆ వ్యాపారాన్ని ఆపివేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏ పనినైతే ప్రారంభించామో ఆ పనిని ముగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ గమనించండి, నిరాశ చెందకు. నీ ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన యందు విశ్వాసం కలిగి జీవించు. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు. నీతో నిత్యం వాసం చేసేవాడు, నీతో నిత్యం ప్రయాణం చేసేవాడు. నీ కష్టములో, నీ సమస్యలలో, నీ బాధల్లో నీకు తోడుగా నిలబడి ఆ సమస్యలంతా కూడా తుడిచివేసేటువంటి ప్రభు, నీలో ఉన్నటువంటి నిరుత్సాహాన్నంతా, నిరాశనంతా కూడా తీసివేసేటువంటి ప్రభు, మనకి ఉత్సాహాన్ని కలిగించేటువంటి ప్రభువుని మనందరం కూడా కలిగి ఉన్నాం ప్రియ క్రైస్తవ బిడ్డలారా. కాబట్టి ప్రారంభించినటువంటి పనిని ఆపవాకండి, మధ్యలోనే దాన్ని వదిలిపెట్టవాకండి. ప్రభు మీద భారము వేసి నా ప్రభువు నాతో ఉన్నాడు అన్నటువంటి ఆశతోటి, ఆ ప్రభుని యందు నమ్మకముతోటి, ఆ ప్రభుని యందు విశ్వాసంతో మనం పనిని ప్రారంభించాలి, ఆ పనిలో కొనసాగించాలి. ఈరోజు కాకపోతే రేపు, రేపు కాకపోతే మరి ఒక రోజు, ఏదో ఒక రోజు నీ జీవితంలో పట్టుదలతోటి పని చేసినప్పుడు ఆ పనికి తగినటువంటి, శ్రమకు తగినటువంటి ఫలితాన్ని మన జీవితంలో పొందుకుంటాం. మరి ఈరోజు అనేక మంది సేవకులు కూడా పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని వస్తున్నటువంటి అనేకమైనటువంటి సవాళ్ళను చూసి భయపడుతూ ఉన్నారు. అనేకమైనటువంటి కష్టాలను చూసి, సమస్యలను చూసి, వారు వీరు లేనిపోని మాటలు అంటున్నటువంటి మాటలను చూసి ఆ యొక్క శుభవార్త పరిచర్యలో నిరుత్సాహపడిపోయి వెనక్కి అడుగులు వేస్తూ ఉన్నారు. మాకెందుకులే, మాకెందుకు ఈ సమస్యలు, మాకెందుకు ఈ కష్టాలు, మేమెందుకు ఈ బాధలు గుండా వెళ్ళాలి, ఏదో ఒక పని చేసుకుంటే బ్రతికిపోతాం కదా అని చెప్పేసి అనేక మంది సేవకులు కూడా ఆ యొక్క ప్రారంభంలో అపోస్తులు చేసిన రీతిగానే పరిశుద్ధ గ్రంథాన్ని పక్కన పెట్టేసి, సేవా తాత్పర్య సేవా జీవితాన్ని పక్కన పెట్టేసి వెళ్ళిపోతూ ఉన్నారు. కాబట్టి గమనించండి ప్రియ క్రైస్తవ సంగమా, దేవుని బిడ్డలారా, నువ్వే పనినైతే చేస్తూ ఉన్నావు ఆ పనిలో ప్రభు నీకు తోడుగా ఉంటాడు అన్న విశ్వాసముతో నీవు జీవించు. నీ ప్రభువే నీ పనిని నిలబెడతాడు, నడిపిస్తాడు, నీకు తోడుగా ఉంటాడు. ఆ పనిలో మనకి విజయాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి అందరం కూడా తలలు వంచి కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవు సర్వశక్తిమంతుడైన దేవా, మీకు వందనములు, స్తోత్రం నాయన. పునరుత్థాన క్రీస్తువా, మీకు వందనములు ప్రభువా. అలనాడు నిరాశలో నిండిపోయినటువంటి అపోస్తులందరికీ కూడా ప్రభువా, మీరు ధైర్యమును వసగారు. మరలా వారి యొక్క సేవను, పరిచర్యను ప్రభ కొనసాగించేటువంటి బలమును, శక్తిని ప్రభ వారిలో నింపారు ప్రభ. అదే రీతిగా అనేక మంది బిడ్డలు ప్రభ నిరాశతో నిండిపోతూ ఉన్నారు. నిరాశకు గురి అయి ప్రభు వారు ప్రారంభించినటువంటి పనిని ముగించకుండానే ప్రభు వారు వెనుదిరిగిపోయి వెళ్ళిపోతూ ఉన్నారు ప్రభు. వారందరికీ కూడా శక్తిని దయచేయండి. ఏ పనినైతే వాళ్ళు ప్రారంభించారో ఆ ప్రారంభించిన పనిని ప్రభు విజయవంతంగా కొనసాగించుకునేటువంటి కృపను ప్రభు వారి జీవితాల్లో ఉన్నటువంటి కష్టములను, సమస్యలను, బాధలన్నింటినీ కూడా ప్రభు తీసివేసి నీ యొక్క పునరుత్థాన మహిమతో, శక్తితో, బలముతో నింపమని ప్రార్థన చేసుకుంటూ ఈ మనవిని మా నాథుడైన యేసుక్రీస్తుని అతి శ్రేష్టమైన నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభుని యొక్క శాంతి సమాధానము ఎల్లవేళలా మీ కుటుంబాల్లో, మీ జీవితములలో ఉండునుగాక. ఆమేన్.